Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఈ రోజు అండ్ నిన్న ఎక్కడెక్కడ వర్షాలు పడ్డాయి అనే ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తున్నాను. సో నిన్న నైట్ నుంచి ఈరోజు మార్నింగ్ పదకొండు గంటల వరకు వర్షాలు అయితే పడ్డాయండి. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఒక్కొక్క టైంలో పడింది. అండ్ మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మెసేజెస్ అండ్ సో సారీ అందరికీ. అండ్ మన ఛానల్కి వచ్చినటువంటి మెసేజెస్ అండ్ కామెంట్స్ మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది అంటే ఎక్కడెక్కడ వర్షాలు పడ్డాయనే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో అంటే విలేజెస్ నేమ్స్ అయితే నేను మీకు ఇక్కడ మెన్షన్ చేసి చెప్తున్నానండి. సో తాడిపత్రి అండ్ బాగేపల్లి, ప్యాపిలి, యాడికి, కొమ్మనూతల అండ్ ముదిగుబ్బ, కుప్పం, పేరూరు, శివపురం, కమ్మూరు, మొలకల చెరువు, పప్పూరు, కళ్యాణదుర్గం అండ్ తీటకల్లు, కొక్కంటి క్రాస్, తంబళ్లపల్లి, పీటీఎం మండలం, మొలకల చెరువు, తంబళ్లపల్లి అండ్ కడప, కలకడ అండ్ కృష్ణగిరి డిస్టిక్ అండ్ రాయదుర్గం, మురడి, జీడిపల్లి, బెలుగుప్ప మండలం, బ్రహ్మసముద్రం, కన్నేపల్లి, కొత్తకోట, కళ్యాణదుర్గం. సో ఈ ఏరియాస్లో మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ఈ విలేజెస్ నేమ్స్ అయితే మెన్షన్ చేశారండి. అండ్ అనంతపురం జిల్లా మొత్తం కూడా వర్షం అనేది పడింది నిన్న నైట్ అండ్ భారీ వర్షం అనే చెప్పొచ్చు. అండ్ ఒక విలేజ్లో కొంచెం చిన్న వర్షం పడి ఉండొచ్చు మేబీ, అది మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది లేదు కాబట్టి. అండ్ ఒక్కొక్క విలేజ్లో భారీగానే పడిందండి. సో మీకు అంటే టొమాటో క్రాప్ డ్యామేజ్ అయినటువంటి వీడియో అయితే నేను మీకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ నైట్ పడినటువంటి వర్షం వీడియోస్ అండి ఇవన్నీ కూడా. అండ్ మీరైతే చూడొచ్చు ఈ వీడియోస్లో కూడా. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసినటువంటి ప్రతి ఒక్క ఫార్మర్ అన్నకి కూడా మన ఛానల్స్ తరపు నుంచి సో ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే ఎక్కడెక్కడ వర్షాలు పడ్డాయి అనేది ప్రతి ఒక్క ఫార్మర్కి కూడా తెలుసుకోవాల్సిన విషయము, చాలా యూజ్ అయ్యే విషయం అనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఈ రోజు కూడా క్లౌడీగానే ఉండింది. అండ్ డే టైమ్ మార్నింగ్ పదకొండు పదకొండు గంటల వరకు అంటే లెవెన్ వరకు లెవెన్ ఏఎం వరకు పడుతూనే ఉండిందండి, ఒకటి రెండు చినుకులు కంటిన్యూగా. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. Thank you.